Three T TV news కి స్వాగతం. దొంగకు పులిహోర తినిపించి దేహశుద్ధి చేసిన యువకులు. నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెం గ్రామంలో ఇళ్లల్లో చోరీలకు పాల్పడుతున్న పొగల గణేష్ అనే దొంగను పట్టుకుని దేహశుద్ధి చేసిన యువకులు. దేహశుద్ధి చేస్తుండగా ఆకలేస్తుందని అనటంతో పులిహోర తినిపించిన యువకులు. తదనంతరం దొంగను పోలీసులకు అప్పగించారు.
వదిలిపెట్టుగా ముచ్చటకి అవసరమా?
లేదురా.
ఏ మళ్ళీ నువ్వే కదా తోలింది.
లేదు, ఆగు, ఆగు. ఎందుకు చెప్పు.
రే రాము లేకపోతే
కావాలి ఇంటికి వస్తా.
ఎందుకు?
వాళ్ళ బట్టలు పిండుతుంటే జోలు దొరికింది, కట్టిన ప్యాంటు స్నానం చేసేసుకున్నాను.
అదే రా, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు గుడిలా ఎప్పటి నుంచి పడుతున్నావు? అప్పుడు ఎప్పుడెప్పుడు పడుతున్నావు గుళ్ళ? వారానికి ఒకసారి పడుతున్నావా, నెలకు ఒకసారి పడుతున్నావా?
లేదన్న, నిన్న మొన్న మంచిగా పని పోయినా.
పోయినా, అవును, నేను కూడా చూసా.
ఇవాళ ఏమైంది మరి?
ఇప్పుడు కాదు, ఇంత ముందుకైనా ఇంత ముందుకైనా చెప్పు. ఎప్పుడు వారానికి ఒకసారి దొరకకుండా
తీసినా కానీ దొరకలేదన్న.
దొరకలే ఉండిలే మన ఉండి పైసలే.
ఎంత తీసినావు? ఎంత తీసినావు?
ఐదు వేలు మూడు వేలు తీసినా.
ఎప్పుడు తీసినావు?
గంబులకసారి కార్తీ పది రోజులు ఉంది తీసినాను ఒకసారి.
మీ ఇంట్లో తెలుసు నువ్వు తీస్తున్నావు అని?
తెలియదన్న.
మీ నాన్నకు తెలుసా?
మీ నాయన ఎందుకు వచ్చిండు ఇప్పుడు?
మీ నాన్నకి ఎట్లా తెలుసు?
ఆ, మీ నాయన ఎందుకు వచ్చిండు ఇప్పుడు?
ఆ పిల్లగాడు చెప్పిండంట నా అజ్జి.
ఆడు చెప్పలేదని అంటున్నావు.
ఎవ్వరు చెప్పలే అంట.
ఏమన్నా మరి నాకే తెలియదన్న.
మీ నాయన ఇక్కడికి ఎట్లా వచ్చిండు? నువ్వు నువ్వు లేవని ఎట్లా తెలిసింది?
నేను చెప్ నేను చెప్పలేదన్న మా నాన్న.
మీ నాన్న పేరు ఏం పేరు?